Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
అంటే నన్- ఇప్పుడు ఈ స్పెషల్ జ్యూరీ అవార్డు పొందడం మీకు ఎలా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మీకు తెలుసు, కొన్ని విషయాలు నేను చెప్పలేను.
<laughs> హ్మ్. అదే.
స్పెషల్ జ్యూరీ అవార్డు అయినా ఇచ్చినందుకు సంతోషం.
సంతోషం. ఓకే. అంటే
అంటే అక్కడ వాళ్లకు ఆ స్కీమ్ అట్లా ఉందన్నమాట. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఒకటే అవార్డు ఒక్కొక్క సినిమాకి అన్నారు ముందు.
మీకు అంటే ఈ అవును.
అంటే మాది రెండు వేల ఇరవై మూడులో సెన్సార్ అయింది కాబట్టి నాకు ఈ ఇరవై నాలుగులో ఉండే అన్ని రకాల అవార్డులకు అర్హత లేదు.
లేదు.
ఒకటే అవార్డుకు అవకాశం ఉంది.
అది
దాన్ని అంటే వేరే సినిమాలకు ఇచ్చారు.
హ్మ్.
ఒకటి ఫస్ట్ బలగం, రెండు వేల ఇరవై మూడుకు బలగం, హనుమాన్, భగవంత్ కేసరికి ఇచ్చారు వన్ టూ త్రీ అవార్డ్స్.
హ్మ్.
నాకు స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చారు.
ఎవరైతే కాళోజీ అంటే ఇష్టపడే వ్యక్తులున్నారో కాళోజీరావు గారిని, అంటే వాళ్ళైతే కాస్త అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆహ్, <tsk> ఎందుకు కాళోజీరావు బయోపిక్‌కి ఇంకా ఇంతకంటే ఎక్కువ అవార్డు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది గుర్తించేదుండేనేమో అన్న కాన్సెప్ట్‌లో అయితే ఆహ్, దానికి అసహనం వ్యక్తమవుతుంది. దాని పైన మీ మీ ఒపీనియన్ ఏంటి మరి?
No comments.
No comments.
నేను చెప్పగలిగితే చాలా విషయాలు చెప్పాను కానీ ఆన్ the camera చెప్పలేము ఆ విషయాలు.
ఆ!
ఎందుకంటే ఒక సంతోషమైన సమయం ఇది. ఈ సమయం లోపల నేను విమర్శలు చేయడం సమంజసం కాదు.
అవును. సమంజసం కాదు. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే దర్శకులు ఆహ్, ఆహ్, యువ దర్శకులు ఎవరైతే రావాలి అనుకుంటున్నారో ఇండస్ట్రీకి, బయోపిక్‌ల ఆహ్, చాలా మంది బయోపిక్‌లు తీస్తా ఉన్నారు గదా! అంటే ఈ బయోపిక్‌ల వ్యవహారంలో ఎలా నడుచుకుంటే బావుంటుంది? యువ దర్శకులు నెక్స్ట్ ఎట్లా ఫోకస్ జేయాలి ఇండస్ట్రీలో ఆహ్, అనేది చెప్పగలుగుతారా?
బయోపిక్లు ఎవరు తీయడం లేదు సార్ యువ దర్శకులు.
తీయ ఆ! అంటే ఆహ్, అదే ఆహ్, లాస్ట్ అశ్విన్ గారు, నాగశ్విన్ గారు తీశారు గదా!
Nobody is making a film. అది కమర్షియల్ సినిమా అండి.
సావిత్రి గారిది కమర్షియల్ సినిమా.
అది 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 బయోపిక్ కాదు, అది it's a commercial thing with a name of Mahanati.
కాదు. commercial. Mahanati. Okay.
అందులో జరిగిన సంఘటనలు ఏవి అక్కడ లేవు అందులో.
లేవు.
అంటే నేను చెప్పకూడదు మళ్ళీ అది కూడా, ఎందుకంటే దానివల్ల సమాజానికి ఒక సందేశం రావాలి నువ్వు బయోపిక్ తీస్తే.
<chuckles> ఆ! రావాలి. అవును.
ఇప్పుడు కాళోజీ నారాయణరావు గారి జీ ఈ జీవిత చరిత్రలో ప్రతి అణు అణువు కూడా ఒక సందేశాన్ని ఇస్తుంటుంది ప్రజలకు.
అవును.
ఒక మనం ఆయన చాలా చెప్పిన మాటకి కట్టుబడి ఉండేవాడు. పలుకుబడుల భా భాష కాదు మాకు, బడి పలుకుల భాష కావాలని ఆయన ఆయన మోటో, సిద్ధాంతం.
మోటో. అవును. హ్మ్.
అంటే ఈ వ్యవహారిక భాష ఇట్లా గొప్ప గొప్ప మాటలు కాదు, ప్రజలకు అర్థమయ్యే బడి పలుకుల భాష వద్దు మనకు, పలుకుబడుల భాష కావాలని అన్నాడు అనమాట.
హ్మ్. గ్రేట్ వర్డ్స్ తన నుంచి ఇవి.
అదే మాట్లాడేది ఆయన. ఎక్కడ పోయినా పెద్ద గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చేది. ఏందిరా భయ్ నువ్వేందిరా నేనేందిరా, అట్లా కాదండి ఇట్లా కాదండి అని చెప్పేవాడు అనమాట. ఆయనకు తెలంగాణలో ఎంతమంది అభిమానులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే మంది ఉన్నారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినప్పుడు కృష్ణబాయమ్మ అని వైజాగ్లో ఉండేది.
అంతే మంది అభిమా అవును.
ఆయన ఈమెకు చాలా అదే ఎమర్జెన్సీ టైంలో వాళ్ళు చనిపోయినప్పుడు ఈయన వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాడు అనమాట.
ఎంత గొప్ప వ్యక్తి తను నిజంగా.
ఆయన భయం అన్నది లేదు ఆయన వ్యక్తిత్వం.
Daring and dashing.
ఇంకొకటి ఏంటంటే ఆయన జీవితాంతం ఒకే ఊపిరితిత్తుతోని బతికాడు. ఆయన క్షయ వ్యాధి వస్తే చిన్నప్పుడు సిమెంట్ చేసి దాన్ని క్లోజ్ చేసినారు ఒక ఊపిరితిత్తు.
నిజమా సార్? ఓకే ఓకే ఇంకా మీరు ఇట్లా చెప్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది.
చాలా గొప్ప విషయాలు ఉన్నాయి ఆయన లైఫ్లో. చిన్న పిల్లవాళ్ళగా పిల్లలతోటి రోడ్డు మీద క్రికెట్ ఆడుతుంటాడు ఆయన.
అవునా? ఓకే. ఆ.
కోపం కూడా అట్లాగే వస్తుంది. ఒకసారి ఒక ఇంటికి వెళ్తే అక్కడ కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డు ఉంటుంది అనమాట.
ఆ,
మనం ఏమనుకుంటాం అది తీసి పారేస్తే పక్క గేటు తీసుకొని లోపలికి వెళ్తాం.
ఆ.
వీడు, "ఏ, కుక్కలు ఉన్నాయి అంటున్నాడు, మనుషులు ఉండారు అయింది, నేను రాను పో అని వెళ్ళిపోతాడు అన్నమాట.
ఓ, ఆ కొటేషన్ లో అంటే మనుషులు రాకూడని ప్రదేశం అన్నట్టుగా.
ఆ. ఆ, కుక్కలు ఉన్నాయేందిరా, కుక్కలు ఉన్నాయంటే ఏంది, మనుషులు ఉండరా ఇక్కడ
ఓ.
అని వచ్చేస్తాడు. ఉమ్, బట్టలు ఐరన్ చేసుకొని పైసలు ఇవ్వండి సార్, మన ఇస్తాడు పో అంటాడు అనమాట.
ఇంకా తన పర్సనల్ జీవితంలో ఆయన అనుభవించిన కష్టాల గురించి మీకైనా అవగాహన ఉందా? అంటే ఏమన్నా తెలుసా?
అన్నీ తెలుసు ఆయనకు. నేను వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా వాళ్ళకి తెలియని విషయాలన్నీ కూడా నాకు తెలుసు.
అంతే.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.